Hi, welcome to Aarush eduzone. మరి AP High Court model పేపర్స్లో భాగంగా ఈరోజు జియోగ్రఫీ నుంచి భారతదేశం నదులు అనేటువంటి టాపిక్ నుంచి చాలా చాలా ముఖ్యమైనటువంటి క్వశ్చన్స్, ప్రీవియస్ హైకోర్టు ఉద్యోగాల్లో అదేవిధంగా జిల్లా కోర్టు జాబ్స్కి సంబంధించి వచ్చిన ప్రశ్నలతో ఈరోజు క్లాస్ అయితే చేస్తున్నాం. టాపిక్ వచ్చి భారతదేశం నదులు. సో చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్స్ కాబట్టి ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. Aarush eduzone యాప్ డౌన్లోడ్ చేసుకుంటే ఏపీ హైకోర్టుకి సంబంధించిన the best course legendary ఫ్యాకల్టీస్తో కేవలం 600 రూపీస్కి, అదేవిధంగా the best test series 250, the best bit bank మీరు డౌన్లోడ్ చేసుకుని ప్రింట్ వేయించుకునే అవకాశం కూడా ఇచ్చే బిట్ బ్యాంక్ కేవలం 200కే మనం అందిస్తూ ఉన్నాం. కాబట్టి Aarush eduzone యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. అదేవిధంగా long term integrated mentorship program Aarush eduzone ప్రోగ్రాంలో మీరు జాయిన్ అవ్వాలి అని అనుకుంటే వాట్సాప్ గ్రూప్ లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఆ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ప్రోగ్రాంలో జాయిన్ అవ్వాలని ఆసక్తి లేకపోతే ఆ వాట్సాప్ గ్రూప్లోకి వెళ్ళొద్దు. ఓకే, సో మరి ఈరోజు క్లాస్లో ఫస్ట్ క్వశ్చన్ చూద్దాం. The source of Kaveri river lies in, అంటే కావేరీ నది యొక్క జన్మస్థానం ఇక్కడ ఇచ్చినటువంటి వాటిలో ఏది ఐడెంటిఫై చేయండి. కావేరీ నది యొక్క జన్మస్థానం. సో ఇక్కడ బ్రహ్మగిరి కొండలు, గవలిఘాట్ కొండలు, అమరకంటక్ కొండలు, సహ్యాద్రి కొండలు. మరి ఆన్సర్ మీకు తెలిస్తే కామెంట్ చేయండి. అదేవిధంగా నేను ఆన్సర్స్ ముందు చెప్పకముందు మీరు గెస్ చేసి అవుట్ ఆఫ్ 15 MCQs మీకు స్కోర్ ఎంత కూడా కామెంట్ చేయండి. సో మరి ఇక్కడ చూసినట్లయితే ఆప్షన్ 1 అనేటువంటిది సరైనటువంటి ఆప్షన్ అండి. కావేరీ నది జన్మస్థానము, సారీ బ్రహ్మగిరి కొండలు అనేటువంటిది సరైనటువంటి ఆన్సర్. మరి వివరాల్లోకి వెళ్ళినట్లయితే కావేరీ నది కర్ణాటక రాష్ట్రంలోని కూర్గ్ అనేటువంటి జిల్లాలోని తల కావేరీ వద్ద పశ్చిమ కనుమలలో 1341 మీటర్ల ఎత్తులో బ్రహ్మగిరి కొండలలో ఉద్భవించిందని తెలుస్తుంది. ఇది దక్షిణ భారతదేశం అంతా ప్రవహించేటువంటి నదుల్లో ఇది ఒక ప్రధానమైన నది. ఇది గోదావరి మరియు కృష్ణా నది ఈ తర్వాత గోదావరి అతిపెద్ద నది సౌత్ ఇండియాలో, గోదావరి కృష్ణా తర్వాత మూడవ అతిపెద్ద నదిగా మనకి సౌత్లో పెన్నా నది, కావేరీ నది అయితే ఉంది. కావేరీ నది యొక్క మొత్తం పరివాహక ప్రాంతం చూసుకుంటే 81,155 కిలోమీటర్లుగా ఉంది. అదేవిధంగా మనకి ఇది తమిళనాడు, కర్ణాటక, కేరళ, పుదుచ్చేరి ఈ రాష్ట్రాలు ఒక కేంద్రపాలిత ప్రాంతం. దీన్ని వీటిని కవర్ చేస్తూ ఉందన్నమాట. ఇది కావేరీ నది గురించి సమగ్ర సమాచారం. ఇక మరొక ముఖ్యమైనటువంటి క్వశ్చన్ చూసుకున్నట్లయితే ఎప్పుడు మంచుతో కప్పబడేటువంటి గీఫాన్ లేక్, ఎప్పుడు మంచుతో కప్పబడేటువంటి ఈ గీఫాన్ లేక్ అనేటువంటిది ఏదైతే ఉందో ఇది ఉన్నటువంటి రాష్ట్రాన్ని, ఈ లేక్ ఉన్నటువంటి రాష్ట్రాన్ని ఐడెంటిఫై చేయండి. సో మరి గీఫాన్ లేక్ అనేటువంటిది చూసినట్లయితే హిమాచల్ ప్రదేశ్లో ఉందండి. ఇక్కడ ఇచ్చినటువంటి రాష్ట్రాల్లో హిమాచల్ ప్రదేశ్. మరి గీఫాన్ ఘాట్, దీన్నే గీఫాన్ సరస్సు అని కూడా పిలుస్తారు. భారతదేశంలో హిమాచల్ ప్రదేశ్లో లోహత్ అనేటువంటి ప్రాంతంలో ఉన్న ఎత్తైన హిమనీ నదీయ సరస్సు ఇది. దీని సహజమైన నీలం జలాలు మనకు అక్కడ అద్భుతమైనటువంటి సీనరీస్ని, ప్రకృతి రమణీయమైనటువంటి దృశ్యాలని అక్కడ కలగజేస్తుంది అనమాట. సో మరి ఇది ఎక్కడ ఉందంటే హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. మరి మరొక ముఖ్యమైనటువంటి క్వశ్చన్, బంగ్లాదేశ్లో పద్మ అని పిలిచేటువంటి నది ఏది? బంగ్లాదేశ్లో ఏ నదిని పద్మా నది అని పిలుస్తారు? మరి ఇక్కడ ఇచ్చినటువంటి వాటిలో సరైనటువంటి ఆన్సర్ గంగా నది. గంగా నది మనకు ఎప్పుడైతే బెంగాల్ నుంచి మనకు బంగ్లాదేశ్లోకి ఎంటర్ అవుతుందో, బంగ్లాదేశ్లోకి ఎంటర్ అయ్యాక ఆ గంగా నదిని ఆ బంగ్లాదేశీయులు పద్మా నది అని పిలుస్తారండి. పద్మగా పేరు మారిపోతుంది అనమాట. పద్మ అనేది బంగ్లాదేశ్లో ఒక ప్రధానమైనటువంటి నది. భారతదేశంలో ఇది పశ్చిమ హిమాలయాల్లో ఉద్భవించిన గంగా నది ఈ ఎప్పుడైతే మనకు బంగ్లాదేశ్లోకి ఎంటర్ అవుతుందో స్థానికంగా వాళ్ళు దీన్ని పద్మ అని పిలుస్తారనమాట. సో మరి ఇక్కడ బంగ్లాదేశ్లోకి చాపాయ్ నవాబ్గంజ్ సమీపంలో ఈ యొక్క పద్మ భారతదేశం నుండి బంగ్లాదేశ్లోకి కలవడం జరుగుతుంది. ఇక మరొక ముఖ్యమైనటువంటి క్వశ్చన్ చూసుకున్నట్లయితే గోవింద వల్లభ్ సాగర్, గోవింద వల్లభ్ సాగర్ అంటే నాతోళ్ళు వా రాక వాళ్ళు వాని బా అని పిలుస్తారు కదా, అలా మనకి గోవింద వల్లభ్ సాగర్ ఏ రాష్ట్రంలో ఉంది? ఉత్తరప్రదేశ్, బీహార్, ఒరిస్సా, ఉత్తరాఖండ్. మరి దీనిలో ఏది సరైనటువంటి ఆన్సర్? సో మరి కరెక్ట్ ఆన్సర్ చూసుకుంటే ఉత్తరప్రదేశ్ అనేటువంటిది సరైనటువంటి ఆన్సర్. గోవింద వల్లభ్ పంత్ సాగర్ అనేటువంటిది ఉత్తరప్రదేశ్లోని సోన్భద్ర జిల్లాలో రిహద్ నదిపై ఇది నిర్మించబడింది అనమాట. ఇది ఒక జలాశయం. ఇది భారతదేశంలో కృత్రిమంగా నిర్మించినటువంటి జలాశయాల్లో అతి పెద్ద కృత్రిమ సరస్సు. అతిపెద్ద కృత్రిమ సరస్సు భారతదేశంలో లేదంటే గోవింద వల్లభ్ పంత్ సాగర్. ఓకేనా? ఇది ఎక్కడ ఉంది? ఉత్తరప్రదేశ్లో ఉంది. ఓకేనా? ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే భగీరథి అలకనంద సంగమం వద్ద సంగమం వద్ద ఉన్న పట్టణం ఏది? ఓకే, భగీరథి అలకనంద. భగీరథి అలకనంద అనేటువంటి రెండు నదులు కలిసి ఒక ప్రాంతంలో సంగమం జరిగిన తర్వాత అప్పుడు ఎప్పుడైతే రెండు నదులు కలుస్తాయి, కలిసిన తర్వాత భగీరథి అలకనంద రెండు సపరేట్ నదులు, ఈ రెండు ఒక చోట సంగమించుకుంటాయి. అక్కడ మనకి గంగా నది ఉద్భవిస్తుంది అనమాట. అక్కడ దాని పేరు గంగాగా మారుతుంది. సో ఆ విధంగా రెండు ఎక్కడ మనకి అనేటువంటిది క్వశ్చన్ అనమాట. మరి ఇక్కడ ఇచ్చిన వాటిలో చూసుకుంటే దేవప్రయాగ, విష్ణుప్రయాగ, కర్మప్రయాగ, రుద్రప్రయాగ. మరి కరెక్ట్ ఆప్షన్ దేవప్రయాగ సరైనటువంటి ఆన్సర్. మరి కైలాస రేంజ్ మానసరోవర్లో పుట్టినటువంటి ఏవైతే ఈ యొక్క అలకనంద భగీరథి అనేటువంటి ఉన్నాయో ఈ రెండు కూడా దేవప్రయాగ దగ్గర మీట్ అయిన తర్వాత ఆ రెండు కలిపి గంగా నదిని ఏర్పరుస్తాయి అన్నమాట. మరి అలకనంద నది టిబెట్ సరిహద్దులో ఉత్తరాఖండ్ సంతులో, అదేవిధంగా భగీరథి కరక్ హిమానని నది సంగమం వద్ద ఈ రెండు పుట్టి భగీరథి యొక్క ప్రధాన జలాలు హిమాలయంలో గంగోత్రి హిమని నది మరియు కట్లింగ్ హిమానది పాదాల వద్ద ఈ రెండు కూడా ఏర్పడి ఈ రెండు పవిత్ర నదులు దేవప్రయాగలో కలిసిన తర్వాత ఈ రెండు కలిపి గంగా నదిగా మారతాయి. ఇక మరొక ముఖ్యమైనటువంటి క్వశ్చన్ చూసుకుంటే ఇక్కడ ఇచ్చినటువంటి సరస్సుల్లో ఏ సరస్సు జమ్మూ కాశ్మీర్లో ఉంది? కొల్లేరు సరస్సు, ఆంచార్ సరస్సు, హమీర్సార్ సరస్సు, పుల్గార్ సరస్సు. మరి ఏది జమ్మూ కాశ్మీర్లో ఉన్నటువంటి సరస్సు ఐడెంటిఫై చేయండి. మరి కరెక్ట్ ఆన్సర్ చూసినట్లయితే ఇక్కడ ఆంచార్ సరస్సు అనేటువంటిది జమ్మూ కాశ్మీర్లో ఉంది. మరి మిగిలిన సరస్సులు చూసుకుంటే కొల్లేరు అనేటువంటిది ఆంధ్రప్రదేశ్లో ఉంది, హింషార్ లేక్ చూసుకుంటే రాజస్థాన్లో ఉంది, పుల్హార్ లేక్ చూసుకుంటే మనకి ఉత్తరప్రదేశ్లో ఉంది. కాబట్టి ఏదైతే ఆంచార్ సరస్సు ఉందో ఈ ఆంచార్ సరస్సు మనకి జమ్మూ కాశ్మీర్లో ఉండడం జరిగింది. ఇక మరొక ముఖ్యమైన క్వశ్చన్ చూసుకుంటే 2008వ సంవత్సరంలో ఒక నది తన మార్గాన్ని మార్చుకోవడం వల్ల ఒక ప్రకృతి విపత్తు సంబంధించింది. ఆ విధంగా నది తన మార్గాన్ని మార్చుకున్నటువంటి తన వెళ్ళే మార్గం ఏదైతుందో దాన్ని మార్చుకోవడం అనేటువంటిది చేసిన నది ఎవరు 2008వ సంవత్సరంలో? సో మరి గండక్, కోసి, వాగ్రా మరియు గంగా. మరి ఇక్కడ ఇచ్చిన వాటిలో సరైనటువంటి ఆన్సర్ చూసుకుంటే కోసి నది is right answer. Kosi నది 2008లో బీహార్లో తన గమనాన్ని మార్చుకుందనమాట. దీనివల్ల విస్తృతమైన వరదలు, విధ్వంసం అనేటువంటిది మనకి సంభవించింది. కోసి నది ఇండో నేపాల్ సరిహద్దు సమీపంలో దాని కట్టను చీల్చుకుని తన గమనాన్ని మార్చుకోవడం వల్ల ఉత్తర బీహార్లో ఒక పెద్ద ప్రాంతమే ప్రభావితమైంది. అతిపెద్ద వరదలకు దారితీసింది. దాదాపుగా 2.3 మిలియన్ల ప్రజలు అనేక ఇబ్బందులకు గురైందనమాట. ఇది ఒక అతిపెద్ద ఒక డిజాస్టర్గా, ప్రకృతి విపత్తుగా మనకి జరిగింది, ఒక నది గమనాన్ని మార్చుకోవడం అనేటువంటిది. ఇక మరొక ముఖ్యమైనటువంటి క్వశ్చన్ చూసుకున్నట్లయితే ఏ నదులకు ఇక్కడ ఇచ్చినటువంటి నదులు ఉన్నాయి, రెండు జంట నదులు ఇచ్చారు. తాపి మరియు బియాస్, బ్రహ్మపుత్ర మరియు సింధు, సింధు మరియు గంగా, బ్రహ్మపుత్ర మరియు గంగా. ఈ నదుల్లో ఏ రెండు నదులు పుట్టుక దాదాపుగా ఒకే చోట, అంటే రెండు నదులు సేమ్ పాయింట్ ఒకే చోట ప్రారంభమయ్యాయి అనమాట. ఆ నదులు జంట ఏంటో ఐడెంటిఫై చేయమన్నాడు. మరి కరెక్ట్ ఆన్సర్ చూస్తే బ్రహ్మపుత్ర మరియు ఇండస్, బ్రహ్మపుత్ర సింధు నదులు రెండూ కూడా ఒకే చోట, అక్కడ మనకి కైలాస రేంజ్ మానస సరోవర్ దగ్గర రెండిటి యొక్క జన్మస్థానము ఇంచుమించుగా ఒకటే అనమాట. సో మన నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే ఈ క్రింది నదుల్లో ఏది మహారాష్ట్రలో ఉద్భవించి కర్ణాటక మరియు ఆంధ్రప్రదేశ్లో ఎంటర్ అయ్యి ఫైనల్గా ఆంధ్రప్రదేశ్లో బే ఆఫ్ బెంగాల్లో కలుస్తుంది ఏ నది అన్నాడు. మహారాష్ట్రలో ఈ కింది నదులు మహారాష్ట్రలో ఉద్భవించింది, ఆంధ్ర బే ఆఫ్ బెంగాల్లో కలుస్తుంది అని అంటే అది గోదావరి అవుతుంది. కానీ ఇక్కడ కర్ణాటకను ఇంక్లూడ్ చేశాడు కాబట్టి మనకి కృష్ణా నది అనేటువంటిది సరైనటువంటి ఆన్సర్ అవుతుంది అనమాట. 1290 కిలోమీటర్లు ఇది ప్రవహిస్తుంది కృష్ణా నది, మనకి రెండవ పెద్ద నదిగా ఉంది. ఇక ఈ క్రింది వాటిలో ఏ నది ఎడమ వైపు గంగా నదికి కలవదు అన్నాడు. అంటే ఎడమ వైపు కలవదు అంటే రైట్ సైడ్ అనమాట, రైట్ సైడ్ కలుస్తుంది. అంటే గంగా నదికి left side tributaries, right side tributaries, అంటే లెఫ్ట్ ఉపనదులు రైట్ ఉపనదులు ఉన్నాయి. వీటిలో ఎడమవైపు కలవనిది అంటే అన్ని ఎడమవైపు ఉంటాయి, ఒకటి మాత్రం రైట్ ఉందా. రైట్ ఏంటంటే సోన్ అనమాట, సోన్ అనేటువంటి నది. మరి వివరాలు చూసినట్లయితే మనకి ఇక్కడ the major left bank rivers of Ganga నది రామగంగా, గోమతి, గాంగ్రా, గండక్, కోసి, మహానంద, ఇవన్నీ కూడా ఏ టైప్ ఆఫ్ లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి ఉపనదులు గంగాకి. రైట్ సైడ్ చూసుకుంటే మనకి గంగా, యమున అండ్ సోనే, ఇవి గంగాకి సారీ యమున అండ్ సోనే అనమాట. ఇవి రైట్ సైడ్ బ్యాంక్గా చెప్పుకోవచ్చు. ఇక ఇక్కడ ఇచ్చినటువంటి నదుల్లో ప్రతి నది కూడా ఒక సారవంతమైన డెల్టాను ఏర్పరుస్తుంది. ప్రతి నది డెల్టాను ఏర్పరుస్తుంది. కృష్ణా డెల్టా అంటాం, గోదావరి డెల్టా, గంగా డెల్టా. కానీ ఇక్కడ ఇచ్చినటువంటి ఒక నది మాత్రం ఎటువంటి డెల్టాను ఏర్పరచలేదు. అలా నదిని డెల్టాను ఏర్పరచనటువంటి నది ఏంటో ఐడెంటిఫై చేయండి. సో మరి ఇక్కడ ఇచ్చినటువంటి వాటిలో ఏ నదికి డెల్టాను ఏర్పరచలేదంటే నర్మదా నది. నర్మదా నదికి డెల్టా లేదు. నర్మదా నది మనకి తప్తి నదితో కలిసి డెల్టాని ఏర్పరచదు. ఎందుకంటే ద్వీపకల్ప భారతదేశంలో అంటే మనకి ద్వీపకల్ప భారతదేశంలో ప్రవహించే నదులన్నీ కూడా నిటారుగా ఉంటాయి, గట్టి రాళ్ల గుండా ప్రవహిస్తాయి. కాబట్టి అక్కడ డెల్టాలు ఏర్పడతాయి, అక్కడ అవక్షేపాలు ఉంటాయి అన్నమాట. కానీ ఈ నది ప్రవాహం అనేటువంటిది అవక్షేపాలు లేకపోవడం వల్ల అక్కడ అరేబియా సముద్రంలో డైరెక్ట్గా కలవడం వల్ల ఈ నది నర్మదా నది ఏం ఏర్పరచలేకపోయింది అంటే ఒక డెల్టాను ఏర్పరచలేకపోయింది. ఇక ఇక్కడ ఇచ్చినటువంటి ఏవైతే డ్యామ్స్ ఉన్నాయో నర్మదా నది పైన చాలా ఎక్కువ డ్యాములు ఉంటాయండి. ఈ నర్మదా నదిలో డ్యామ్స్లో నర్మదా నదికి సంబంధం లేని ఒక డ్యామ్ని ఐడెంటిఫై చేయండి అన్నారు. ఓంకారేశ్వర్, ఇందిరాసాగర్, బాన్సాగర్, బర్గి. మరి వీటిలో ఏది సరైనటువంటి ఆన్సర్ అని చూసుకుంటే బాన్సాగర్ అనేటువంటి నది ఏదైతే ఉందో ఈ బాన్సాగర్ నది మనకు సారీ డ్యామ్ ఏదైతే ఉందో ఇది నర్మదా నదిలోకి సంబంధం లేనిది అనమాట. The dam is Madhya Pradesh, మనకి సోనే రివర్ మీద. అంటే ఇవన్నీ కూడా మనకు నర్మదా నది అయితే ఇది మాత్రం సోనే రివర్ మీద మధ్యప్రదేశ్లో ఉందన్నమాట. కాబట్టి దీనికి సంబంధం లేదు. ఇక మరొక ముఖ్యమైన మరి ఇవి ఈ రోజుకి సంబంధించిన అతి ముఖ్యమైనటువంటి ప్రశ్నలు భారతదేశపు నదులకు సంబంధించిన క్లాస్ 1లో. దీనిలో భాగంగా మరికొన్ని ప్రశ్నలతో మరొక క్లాస్లో మనం కలుద్దాం. మరి మీరు ఇచ్చే పాజిటివ్ రెస్పాన్స్ బట్టి మేము ఎక్కువ క్లాసెస్ మనకి హైకోర్టు ఆస్పిరెంట్స్కి చేసేటువంటి ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మీరు మంచి పాజిటివ్ ఫీడ్బ్యాక్తో వీడియోని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఖచ్చితంగా. అదేవిధంగా మీ స్కోర్ ఎంత కూడా కింద కామెంట్ చేయండి. మన యాప్ డౌన్లోడ్ చేసుకోండి. బెస్ట్ కంటెంట్ అతి తక్కువ ప్రైస్కి మనం మాత్రమే ఇస్తాం. Thank you.